చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. అరుణాం కరుణాతరంగితాక్షీం ధృతపాశాంకుశపుష్పబాణచాపాం అణిమాదిభిరావృతాం మయూఖైః అహమిత్యేవ విభావయే భవానీం. భజే శ్రీచక్రమధ్యస్థాం దక్షిణోత్తరయోః సదా శ్యామావార్తాళి సంసేవ్యాం భవానీం లలితాంబికాం. అజ్ఞానాం జాహ్నవీతీర్థం విద్యాతీర్థం వివేకినాం సర్వేషాం సుఖదం తీర్థం భారతీతీర్థమాశ్రయే శ్రీభారతీతీర్థమాశ్రయే. శివాయ గురవే నమః. శివాయ గురవే నమః. శివాయ గురవే నమః. శ్రీమాత్రే నమః. శ్రీమాత్రే నమః. శ్రీమాత్రే నమః. శ్రీ విష్ణురూపాయ నమః శివాయ. శ్రీ విష్ణురూపాయ నమః శివాయ. శ్రీ విష్ణురూపాయ నమః శివాయ. శ్రీమాతా శ్రీ మహారాజ్ఞి శ్రీమత్సింహాసనేశ్వరి శ్రీమాతా శ్రీ మహారాజ్ఞి శ్రీమత్సింహాసనేశ్వరి శ్రీమాతా శ్రీ మహారాజ్ఞి శ్రీమత్సింహాసనేశ్వరి. శ్రీ శారదా చంద్రమౌళీశ్వరాభ్యాం నమో నమః. నమో మహద్భ్యో ఋషిభ్యో గురుభ్యో నమః. బ్రహ్మ విద్యా సంప్రదాయకర్తృభ్యో వంశర్షిభ్యో నమో గురుభ్యః. శ్రీమాత్రే నమః.
జగదంబామయమైన ఈ సదస్సుకి సమనీయ నమస్సులు సమర్పణ చేసుకుంటూ ఈ రోజు నుంచి ఒక మండల దీక్షగా మనమందరం ఆ లలితా పరమేశ్వరిని సహస్రనామ భాష్య ప్రవచన రూపంలో ఉపాసించుకోబోతున్నాం. ఇటువంటి భాగ్యం మనకి ప్రసాదించిన ఆ శారదా పరమేశ్వరికి, ఆ జగద్గురువులకి ముందుగా ప్రణామాంజలి ఘటిస్తూ లలితా సహస్రనామ భాష్యాన్ని ప్రవచన రూపంలో చెప్పుకోవడం అంటే అదే పెద్ద ఉపాసన, చెప్పేవారికి వినేవారికి కూడా. ఎప్పుడైనా పారాయణము అంటే కేవలం పఠించడం మాత్రమే కాదు, దాన్ని పరమగతిగా ఆశ్రయించడం అని అర్థం. అంటే దీన్ని మించి మరొకటి లేదు అనే భావంతో ఆశ్రయిస్తే దానికి పారాయణం అనే భావం. పారాయణం ఎప్పుడు సిద్ధిస్తుందంటే ఒకటికి పది మార్లు పఠించినంత మాత్రమున కాదు, దాని యొక్క భావాన్ని నిరంతరం మననం చేయడం చేత సిద్ధిస్తుంది. అలా మనకిక్కడ లలితా సహస్రనామ పారాయణం మొత్తం మండల దీక్షగా జరుగుతున్నది. చెప్పేవారు వినేవారు కూడా దీక్షితులే ఇక్కడ. ఈ దీక్ష వినేటప్పుడు విన్నవారు కూడా నిత్యం అమ్మవారిని ఏదో రూపంలో వారి వారి సంప్రదాయాలను అనుసరించి ఉపాసించి వింటే అది మరింత సత్ఫలితాన్ని ఇస్తున్నది. పైగా జరుగుతున్న చోటు ఎటువంటిది? సాక్షాత్తు జగద్గురువులు శ్రీ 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 భారతీ తీర్థ స్వామి వారి యొక్క కరుణా కటాక్ష వీక్షణాలు ప్రసరిస్తున్నటువంటి ఈ శారదాపీఠంలో మనం చెప్పుకుంటూ ఉన్నాం. ఇది అమ్మవారి చరణ సన్నిధి. ఇక్కడ వినడం చెప్పడం కూడా అందరికీ సాధనే. దానికి తోడు దీక్షితులై వినాలి అని ముందు చెప్పుకున్నాం గనక ఇవాళ మనం అందరం దీక్షా స్వీకారం చేస్తున్నాం ఈ పరమ పావనమైన కార్తీక మాసంలో. ఈ దీక్షలో ఎవరైనా వారి వారి శ్రీ విద్యా సంప్రదాయ మంత్రములు నిత్యం జపం చేసుకుంటూ వింటే అదొక సత్ఫలితం. మహామంత్రమైన శ్రీమాత్రే నమః, ఇది నిజానికి మహామంత్రం. ఎంతటిది అనేది ఎలాగో వ్యాఖ్యానంలో మనం తెలుసుకుంటున్నాం. ఈ మంత్రాన్ని జపం చేయడం ఒకటి, లిఖిత జపం చేయడం ఒకటి, రెండు పద్ధతులు ఉన్నాయి. వ్రాసేటప్పుడు మన యొక్క త్రికరణాలు పనిచేస్తూ ఉంటాయి. జపం చేసేటప్పుడు ఇంకా వాక్ కనబడే కరణం అప్పుడో ఇప్పుడో మనస్సు పనిచేస్తుంది. కానీ వ్రాసేటప్పుడు త్రికరణాలు పనిచేస్తాయి. అందుకు శ్రీమాత్రే నమః ఇది రాసేటప్పుడు రాస్తున్న సమయంలోనే మీరు అనేక మార్లు శ్రీమాత్రే నమః అనుకోవచ్చు. అలాగా మొత్తం నలభై రోజులు దీక్షగా శ్రీమాత్రే నమః అనేటువంటి మంత్రాన్ని లిఖితం చేసి అవి ఎన్ని కోట్లు చేస్తారో, ఎంత కోటీశ్వరులు అవుతారో చూద్దాం ఈ నలభై రోజుల్లో. అయిన తర్వాత ఈ శారదా పరమేశ్వరికి అందరం సమర్పించుకుందాం. ఇటువంటి దీక్షను స్వీకరిస్తూ ఇప్పుడు మనం ఉద్యుక్తులమవుతూ ఉన్నాం. లలితా సహస్రనామ స్తోత్రం జగత్ ప్రసిద్ధి చెందినటువంటిది. సాధారణంగా ఏ దేవత ఉపాసనలోనైనా మంత్రం ఉంటుంది, సహస్రనామ స్తోత్రం ఉంటుంది.
ఆ మంత్రాధిదేవతైన తల్లిని లేదా దేవతని అర్థం చేసుకోవడానికి పనికొచ్చే విజ్ఞానం సహస్రనామాల్లో పెద్దలు మనకిచ్చారు. సహస్రనామం అనేది ఒక పెద్ద గొప్ప ప్రక్రియ. మనకు బాగా అలవాటైపోయింది గనక ఆ అద్భుతం సామాన్యంగా అనిపిస్తుంది. కానీ అందులోని విశేషములేమిటి? ఈ సహస్రనామ విద్య అనేది ప్రతి ఉపాసనా సంప్రదాయంలో ఉన్నది. విష్ణువును ఉపాసిస్తే విష్ణు సహస్రం, శివోపాసన చేస్తే శివ సహస్రం. అందులో మళ్ళీ రకరకాల భేదాలు. కృష్ణ సహస్రం ఉన్నది, రామ సహస్రం ఉన్నది, నృసింహ సహస్రం ఉన్నది. అలాగే శివునికి సంబంధించి దక్షిణామూర్తి సహస్రనామ స్తోత్రం, దీనితో పాటు శివ సహస్రనామాలు కూడా శివపురాణంలో ఒకటి, మహాభారతంలో ఒకటి, ఇంకా ఇతర పురాణాల్లో కూడా స్కాందాది పురాణాల్లో లభిస్తున్నాయి. ఒక దేవతకు అనేక సహస్రనామాలు. అలాగే అమ్మవారి సహస్రనామాలకి ఏం కొదవా? లక్ష్మీ సహస్రనామం ఉన్నది, గౌరీ సహస్రనామం ఉన్నది, సరస్వతి సహస్రనామం, దుర్గా సహస్రనామం. ఇలాగా ఒక దేవతంటూ ఉంటే ఆ దేవతకి సంబంధించిన మూలమంత్రం అంటూ ఉంటుంది, దానికి సంబంధించిన సహస్రనామ స్తోత్రం ఉంటుంది. అందుకు ఉపాసనలో సహస్రనామ స్తోత్రం ఒక అంగము, ప్రధాన అంగం. అంతేకాదు, ముఖ్యంగా పంచాంగములను కొందరు చెప్తూ ఉంటారు ఉపాసనలో. అంటే మంత్రానికి బలం ఇవ్వడానికి పనికొచ్చేవి ఒకటి సహస్రనామ స్తోత్రం, ఇంకోటి హృదయం, మూడవది కవచం, నాలుగవది కీలకం. ఇవి ప్రధానంగా చెప్తూ ఆ తర్వాత ఇంకా అనేక భాగములు వివరిస్తూ ఉంటారు. అవి బీజము అంటూ ఇత్యాది విశేషములతో మంత్రం బలపడ్డానికి ప్రధానమైన అంగముల్లో సహస్రనామ స్తోత్రం ఒకటి. అలాగే ఏ దేవత ఉపాసన చేసినా ఆ దేవతా సహస్రనామ స్తోత్రం చేయడం వల్ల ఆ మంత్రం పరిపూర్ణతను పొందుతుంది. అందుకు ఇక్కడ అమ్మవారి మంత్రసిద్ధి సంపూర్ణంగా జరగడానికి మనకి ఋషులు అనుగ్రహించినటువంటి గొప్ప మంత్రరాశి ఈ లలితా సహస్రనామ స్తోత్రం. అయితే అన్ని సహస్రనామ స్తోత్రాలు విశిష్టములైనవే, దేనికవి. ఏ సహస్రనామ స్తోత్రం చెప్పినా దీన్ని మించి మరొకటి లేదని ప్రతిచోట చెప్తూ ఉంటారు. అంటే అది ఉపాసించే వారికి దాని యందు పరమ బుద్ధి కలగాలి. ఇది సర్వోత్కృష్టమైన భావన కలిగితే గాని అది సంపూర్ణ సిద్ధి రాదు గనక అక్కడ అలా చెప్తూ ఉంటారు. అయితే అన్ని సహస్రనామ స్తోత్రాలు పరిశీలించి లలితా సహస్రనామ స్తోత్రం చదివితే మాత్రం ఇది ఒక ప్రత్యేకమైనది, విశిష్టమైనది అని అంగీకరించి నమస్కరించవలసిందే. అన్ని ప్రత్యేకతలు దీనిలో ఉన్నాయి. అసలు సహస్రనామం అనే ప్రక్రియ ఎందుకు వచ్చింది అని చెప్పుకుని మనం ఈ గ్రంథంలోకి వెళితే దీనిపై ఒక మంచి అవగాహన కలుగుతుంది. ఇప్పుడు విష్ణు సహస్రం, శివసహస్రం, అలాగే లలితా సహస్రం ఎందుకు సహస్రనామాలు చెప్పారు పెద్దవాళ్ళు, ఇది మనం ముందు బాగా పరిశీలిద్దాం. అయితే ఇక్కడ శాస్త్ర విషయాలు ఎక్కువ వెళతాయి కనుక ఏకాగ్రత ఎక్కువ అవసరం. ముందుగా సహస్రనామ స్తోత్రం అనేది ఒక శాస్త్రం. సహస్రం అని సంఖ్య ఎందుకు పెట్టారు, వెయ్యే ఎందుకు చెప్పాలి అంటే ఆ దేవత గురించి చెప్పాలి అంటే అది అనంత తత్వము. ఎప్పుడైనా భగవతత్వం అనంతం, సత్యం జ్ఞానమనంతం బ్రహ్మ అని వేదమే నమస్కరించింది. అనంతమైంది భగవత్తత్వం. అనంతమైన భగవత్తత్వాన్ని అనంతంగా కీర్తిస్తేనే సరిగ్గా సరిపోతుంది. కానీ అనంతాన్ని అనంతంగా కీర్తించేదానికి కీర్తించేవాడు అనంతుడా?
వీడు అనంతుడు కాడు, వీడికి అంతం ఉన్నది. కనుక అనంతమైన తత్వాన్ని అనంతంగా కీర్తించిన ఫలితం కావాలి. కానీ మనం అనంతంగా కీర్తించలేం. కనుకనే ఇక్కడ మనకొచ్చేటప్పటికి పరిమితి అయిపోయింది, దేవత అపరిమితం అయిపోయింది. ఫలితము మనకి అపరిమితంగానే కావాలి. అప్పుడు ఏం చేయాలంటే పెద్దలు ఆలోచించి అనంతంగా పఠించిన ఫలితం లభించడానికి అనంతవాచికమైన ఒక శబ్దాన్ని తీసుకున్నారు. సహస్రం అనే శబ్దము అనంతవాచి. విశ్వం శతం సహస్రం సర్వమక్షయవాచకమని మహాభారతంలో చెప్తున్న వాక్యం ఇది. విశ్వము, శతము, సహస్రము ఈ మూడు శబ్దములు కూడా అక్షయవాచి. అలాగే సర్వము అనే శబ్దం ఒకటి. ఈ నాలుగు కూడా అక్షయత్వాన్ని అనంతత్వాన్ని తెలియజేస్తాయి. అందుకు అనంతమైన భగవత్తత్వాన్ని అనంతంగా కీర్తించడానికి మనకి పెద్దలిచ్చిన అవకాశం సహస్ర సంఖ్య. అందుకే సహస్రనామాలు కీర్తిస్తే అనంత భగవత్తత్వాన్ని మనం అనుసంధానం చేసిన ఫలితం లభిస్తుంది. ఇది ఒక ఉద్దేశం. ఇంకొక ఉద్దేశంలో సహస్రనామాలు కేవలం పేర్లు కాదు, మనం ఏ దేవతను ఉపాసిస్తున్నామో ఆ దేవత గురించి పరిపూర్ణంగా తెలిసి చేస్తేనే దానికి సిద్ధి బాగా ఉంటుంది. అయ్యా తెలియకుండా చేస్తే రాదా అండి అని అడగద్దు, వస్తుంది. తెలియకుండా చేస్తే ఎంత వస్తుందో అంతే వస్తుంది. తెలిసి చేస్తే వచ్చేదే సంపూర్ణ ఫలమని శాస్త్రం చెప్తున్నది మనకి. జ్ఞాత్వా కుర్వీత కర్మాణి అని నిర్దేశించారు. ఏ కర్మ చేస్తున్నామో అది తెలుసుకుని చేయాలి. అలాగే మీరు ఏ దేవతను ఆరాధన చేస్తున్నారో ఆ దేవత గురించి బాగా తెలుసుకోవాలి. అంటే ఆ దేవత ఎవరు, ఆ దేవతకు సంబంధించిన తత్వం ఏమిటి, లీలలేమిటి, గుణములేమిటి, మహిమలేమిటి, ఆ ఉపాసనా విషయములేమిటి, ఇవన్నీ తెలుసుకోవాలి. అప్పుడు సంపూర్ణమైన పుష్టి వస్తుంది. అలా చెప్పాలి అంటే ఒక్కొక్క దేవత గురించి అనేక సంపుటాలు రాయించండి. అన్ని సంపుటాల జ్ఞానం పొంది మన మనస్సులో పొందుపరుచుకోవాలి అంటే మనకంత శక్తి ఉంటుందా? అందుకే అంత సంపుటాల జ్ఞానాన్ని ఒక్కొక్క నామంలో ఇమిడ్చి పెట్టేస్తారు. అలాగా ఒక్కొక్క నామంలో ఆ దేవతకి సంబంధించిన ఒక్కొక్క జ్ఞాన అంశాన్ని నిక్షిప్తం చేసి పెడతారు. అలాగే సహస్రనామములు కూడాను ఆ దేవతకి సంబంధించిన విజ్ఞానాన్ని వెయ్యి నామాల రూపంతో ఇచ్చిందని అర్థం. అందుకే వెయ్యి నామాలకు అర్థం తెలుసుకుంటే ఆ దేవత అంటే ఏమిటో పరిపూర్ణంగా అర్థమైపోతుంది. అందుకే ఏ దేవత ఉపాసనలైనా సహస్రనామములు వాటి అర్థం తెలుసుకుంటే సంపూర్ణ దేవతా జ్ఞానం లభిస్తున్నది. ఇది రెండవ ఉద్దేశం. మొదటిది ఏమిటనుకున్నాం? అనంతము పఠించిన ఫలితం రావాలి. మూడు, ఆ దేవతకి సంబంధించిన సంపూర్ణ జ్ఞానము. సాధారణంగా శాస్త్రాల్లో రెండు రకాల గ్రంథాలు ఉంటాయి, సూత్ర గ్రంథం, భాష్య గ్రంథం అని. సూత్రం అంటే ఆ శాస్త్ర జ్ఞానాన్ని సంక్షిప్తంగా ఒక చిన్న వాక్యంలో దట్టిస్తారు. అది దట్టింపే, సామాన్యం కాదు. ఒక చిన్న బాంబు లోపల మందుని ఎంత దట్టిస్తారో ఆ సూత్రం లోపల చాలా విజ్ఞానాన్ని దట్టిస్తారు.
అది మేధావులైన వారికి బాగా అర్థమవుతుంది. మిగిలిన వాళ్ళకి అందులో ఉన్నదాన్ని వ్యాఖ్యానించితే స్పష్టమవుతుంది. అందుకే సూత్రం అర్థం కావడానికి భాష్యం కావాలి. అలాగే సూత్రము భాష్యమని రెండిటి ద్వారా శాస్త్రం బాగా తెలుస్తుంది. అలా మనకి అన్ని శాస్త్రాలకి సూత్ర భాష్యాలు రెండూ ఉన్నాయి. వేదాంత శాస్త్రంలో బ్రహ్మసూత్రాలు ఉంటే దానికి శంకర భాష్యం ఉంది. అలాగే ప్రతి శాస్త్రానికి సూత్ర గ్రంథం, భాష్య గ్రంథం ఉంటుంది. అలాగే అమ్మవారి ఉపాసనకు సంబంధించి సూత్ర గ్రంథం ఏదయ్యా అంటే లలితా సహస్రనామ స్తోత్రమే సూత్ర గ్రంథం. ఇందులో ఒక్కొక్క నామం ఒక్కొక్క సూత్రం. ఈ సూత్రాన్ని కానీ మనం జాగ్రత్తగా పట్టుకుని వ్యాఖ్యానం చేసినట్లయితే అమ్మవారి విద్య అంతా సంపూర్ణంగా తెలుస్తుంది. అందుకు బ్రహ్మ విద్య తెలుసుకోవాలంటే బ్రహ్మసూత్రాలు, శ్రీ విద్య తెలియాలంటే సహస్రనామ స్తోత్రం. ఇది ప్రధానమైన అంశం. అందుకే శ్రీ విద్యకు సంబంధించిన సంపూర్ణమైన విజ్ఞానాన్ని సహస్రనామ స్తోత్రంలో నిక్షిప్తం చేశారు. అందుకు ఇక్కడ మూడవ అంశంగా చెప్పుకుంటున్నాం, ఈ స్తోత్రము సూత్ర గ్రంథము. ఇది ఇలా లలితా సహస్రనామ స్తోత్రాన్ని మూడు కోణాల్లో మనం పరిశీలించాం. ఇలా మనకు పెద్దవాళ్ళు వెయ్యి నామాలతో భగవద్జ్ఞానాన్ని అందించారు. ఆ జ్ఞానాన్ని సంపుటాలతో ఉంటే గుర్తుపెట్టుకోవడం కష్టం, కానీ నామాలతో ఉంటే గుర్తుపెట్టుకోవచ్చు. ఇక్కడున్న అనేక మంది పుస్తకాపేక్ష లేకుండానే సహస్రనామాలు చెప్పగలరు కదా. అంత సులభంగా మనకి అమ్మవారి విజ్ఞానం నోటుకొచ్చింది. ఎప్పుడో ఎక్కడో ఒక చోట ఏకాంతంలో కూర్చొని ఏ ఒక్క నామాన్నో దగ్గర పెట్టుకుని మననం చేస్తూ ఉంటే అందులో ఉన్న భావమంతా బయటకు వస్తూ ఉంటే అమ్మవారు అర్థమవుతారు. అది ఎలా మననం చేసుకోవాలో మనం ఇక్కడ చెప్పుకోబోతున్నాం. ఒక్కొక్క నామాన్ని మననం చేసుకుందాం. ఈ సహస్రనామ స్తోత్రాలకి అనేక భాష్యాలున్నాయి. చాలా పెద్దలు అనేకములైనటువంటి ఉపాసనా రహస్యాల్ని, వేదాంత శాస్త్ర విజ్ఞానాన్ని కూడా ఈ భాష్యాల్లో మనకు అందించారు. దొరికినంత మేరకు ప్రామాణికమైన భాష్య గ్రంథాలన్నీ మథనం చేసుకుని వాటి నవనీతాన్ని ఇక్కడ ఈ నలభై రోజులు ఆస్వాదిద్దాం. ముఖ్యంగా అవతారిక, సహస్రనామ స్తోత్ర అవతారిక చాలా విశిష్టమైనది. ఎలా వచ్చింది సహస్రనామ స్తోత్రం? ఇది ఎవరు ఎవరికి ఉపదేశించారు అంటే చాలా మందికి తెలిసిన విషయమే. ఇది హయగ్రీవ స్వామి వారు అగస్త్య మహర్షికి ఉపదేశించినటువంటి బ్రహ్మ విద్య. ఈ విషయం ఎవరు ప్రస్తావన చేస్తున్నారు? వ్యాసదేవుడు బ్రహ్మాండ పురాణంలో ఉత్తర భాగంలో ప్రస్తావన చేస్తున్నారు. అయితే కేవలం అక్కడ సహస్రనామ స్తోత్రం మాత్రమే లేదు, లలితాదేవికి సంబంధించిన అనేక విషయాలు అక్కడ చెప్పబడుతున్న హయగ్రీవ స్వామి వారి చేత. ఆ చెప్తూ చెప్తూ మధ్యలో చెప్పారు సహస్రనామ స్తోత్రాన్ని. ఎన్ని చెప్పారు దీనికి ముందు దానికి తర్వాత అంటే ఆశ్చర్యకరమైన అంశమే అది. అందుకు సరిగ్గా ఇక్కడ ప్రారంభంలో పూర్వపీఠికలో దీనికి అవతారిక అని చెప్పుకోవచ్చు మనం. ఈ అవతారికలో అనేక అంశాలు మనకు కనబడతాయి. ముఖ్యంగా ఒక విద్యను ముట్టుకునే ముందు దాని విలువ తెలియాలండి. తెలిస్తే మరింత ఏకాగ్రంగా శ్రద్ధగా వింటాం. అందుకు ఒక విషయం చెప్పేటప్పుడు ముందు దానిపై శ్రద్ధ కలిగించి చెప్పాలట. శ్రద్ధ అంటే ఏంటో కాదు, దాని మహిమని శాస్త్ర ప్రమాణాలతో చెప్పడమే.
దానిపై మనకు విశ్వాసం కలిగించడమే ఇదే శ్రద్ధ కలిగించడం అంటే. ఆ శ్రద్ధ కలిగించడానికి అవతారికి చాలా మనకి పనికొస్తుంది. ఒక విధంగా చెప్పాలి అంటే ఒక విద్యలో ప్రవేశించే ముందు సంసిద్ధత అనేది అంత తేలిగ్గా రాదండి. ప్రిపరేషన్ అనేది అనేక రకములైన ఆలోచనలు మనకు ముందుంటాయి దానిలో ప్రవేశించడానికి. అందుకు అవతారికి చాలా పనికొస్తుంది మనకి. ఇప్పుడు అగస్త్యులు వారు అమ్మవారి యొక్క చరిత్ర అంతా విని హయగ్రీవ స్వామి వారితో ప్రశ్నిస్తున్నారట. అశ్వానన మహాబుద్ధి సర్వశాస్త్ర విశారద. అశ్వానన, ఓ హయగ్రీవ, గుర్రపు ముఖం కలవాడా, మహాబుద్ధి, ఆయన దగ్గర ముఖం ఉండడమే విశేషమా, గొప్ప జ్ఞానము కలవాడు, సర్వశాస్త్ర విశారదుడు. ఒక గురువుకు ఉండవలసిన లక్షణములు ఈ రెండిట్లో చూపిస్తున్నారు. మహాబుద్ధే సర్వశాస్త్ర విశారద. హయగ్రీవుడు చెప్పాడని చెప్పడంలో ఒక ఆంతర్యం ఉందండి. అమ్మవారి విద్య బ్రహ్మ విద్య. బ్రహ్మ విద్య అంటే వేదాంత విద్యే. బ్రహ్మ విద్యా గురువులు దక్షిణామూర్తి హయగ్రీవ స్వామి వారు. అందుకే హయగ్రీవుడు చెప్తున్నాడు అనగానే ఇది బ్రహ్మ విద్య అని చెప్పడానికి హయగ్రీవ స్వామిని మనం గురువుగా స్వీకరిస్తున్నాం. జ్ఞానానందమయం దేవం నిర్మల స్ఫటికాకృతిం ఆధారం సర్వ విద్యానాం హయగ్రీవం ఉపాస్మహే. దానికి తోడు శ్రీ విద్య మనకి ఇచ్చిన గురువు ఎవరయ్యా అంటే దక్షిణామూర్తి. ఆయన ఆ శ్రీ విద్యకి సంబంధించిన మంత్రములన్నీ ఆయన ఇచ్చారు, వివరణంతా హయగ్రీవ స్వామి వారు ఇచ్చారండి. ఆ మూల విద్యనంతటినీ ఇచ్చిన వాడు దక్షిణామూర్తి అయితే దాన్ని వ్యాఖ్యానించి అందించిన వాడు హయగ్రీవ స్వామి వారు. అంటే మొదటివాడు శివుడు, రెండో వాడు విష్ణువు. శివుడు విష్ణువు కలిసి మనకు అమ్మ గురించి చెప్పారన్నమాట. ఇది దీని యొక్క అద్భుతం మరొకటి. అందుకు శివస్వరూపమైన దక్షిణామూర్తి అనుగ్రహించిన శ్రీ విద్యని విష్ణు స్వరూపమైన హయగ్రీవ స్వామి వారు ఇంత అద్భుతంగా అందిస్తున్నారు. అందుకు అగస్త్యులు వారు అప్పటి వరకు లలితమ్మ గురించి అనేక విషయములు హయగ్రీవ స్వామి వారి ద్వారా విని అప్పుడు అడుగుతున్నారట, ఇప్పటి వరకు నువ్వు చాలా చెప్పేవయ్యా, సంతోషం. ఆ చెప్పినవన్నీ తిరిగి చెప్తున్నాడండి. ఒక్కొక్కప్పుడు గురువుగారు చెప్పినవి ఇవి అని శిష్యుడు చెప్తే గురువుగారికి చాలా సంతోషం ఉంటుంది. కొంతమంది పాప అలాంటి శిష్యులు గురువులకు దొరకడం మహా కష్టం. ఎందుకంటే మీరు ఇలా చెప్తారు అలా వెళ్ళిపోతాయనే శిష్యులు ఎక్కువ మంది. నిలబెట్టుకుని తిరిగి గురువుగారితో అంటే గురువుగారు ఎంత సంతోషిస్తారు, మరికొన్ని చెప్పాలని ఉత్సాహం కూడా పుడుతుంది. అందుకనేమో ఇలాంటి ఉపోద్ఘాతం ఇచ్చారు. ఇప్పటి వరకు నువ్వు చాలా విషయాలు చెప్పేవయ్యా హయగ్రీవ, అవి ఏమిటో వివరిస్తున్నారు. దీన్ని బట్టి ఇప్పటికి హయగ్రీవుడు ఎన్ని చెప్పాడో మనకి తెలుస్తుంది. లలితా సహస్రనామ స్తోత్రం చెప్పక మునుపు ఎన్ని చెప్పాడో చూడండి ఇక్కడ. పూర్వం ప్రాదుర్భవో మాతుః తత పట్టాభిషేచనం భండాసుర వధశ్చైవ విస్తరేణ త్వయోదితః. ఇప్పటి వరకు నువ్వు కథితం లలితాదేవ్యాశ్చరితం పరమాద్భుతం, అమ్మవారి యొక్క అద్భుత చరిత్రని చెప్పావు. ఆ చరిత్రలో అమ్మవారు ఎలా ప్రాదుర్భవించారు, ఆ తల్లికి ఎలాగ పట్టాభిషేకం జరిగింది, ఆ జగదంబ ఎలా భండాసుర వధ చేసింది, అవన్నీ వివరించాం. వర్ణితం శ్రీపురమపి మహావిభవ విస్తరం, అమ్మవారి యొక్క శ్రీమన్నగరం వైభవం కూడా చెప్పేవారు. నిజానికి ఇవన్నీ కూడా మనము చెప్పుకున్నాం ఇక్కడ, గుర్తుండుంటుంది.
లలితా సహస్రనామ స్తోత్రానికి పూర్వరంగంగా ఏవేవి చెప్పుకోవాలో అవన్నీ ఇక్కడ చెప్పుకొనడం జరిగింది. ఒక్కసారి పురస్చరణ చేసుకుందామా, స్మరించుకుందాం కనీసం. ఒకటి లలితోపాఖ్యానం, ఇక్కడ విస్తారంగా చెప్పుకున్నాం ఇదే వేదికపై. రెండు సౌందర్యలహరి, అది విస్మరించలేనిదే. మూడవది చండీ సప్తశతి, దేవీ మహాత్మ్యం. ఆ మూడింటి యొక్క పునాది గట్టిగా పడి లలితా సహస్రనామకు ప్రవేశిస్తే ఇంకా అద్భుతంగా అనిపిస్తుంది. మరి లేకపోతే హయగ్రీవ స్వామి వారు కూడా లలితా సహస్రనామం చెప్పడానికి ముందు ఇవన్నీ చెప్పారట. ఇవన్నీ గ్రహించి తర్వాత కానీ సహస్రనామంలోకి వెళితే ఇంకా అద్భుతంగా ఉంటుంది అని హయగ్రీవుల వారి హృదయమే. అందుకు నువ్వు ఇప్పటి వరకు ఇవన్నీ చెప్పేవయ్యా అంటూ ఇంకా ఎన్ని చెప్పాడో చూడండి ఇక్కడ. షోఢాన్యాసాదయో న్యాస న్యాసఖండే సమీరితా అంతర్యాగ క్రమశ్చైవ బహిర్యాగ క్రమస్తదా శ్రీమత్ పంచదశాక్షర్యా మహిమా వర్ణితస్తదా మహాయాగ క్రమశ్చాపి పూజాఖండే సమీరిత. ఇక్కడ వరకు అమ్మవారి చరిత్ర ఒకటి, రెండు ఉపాసనా సంబంధమైన విషయాలు. ఇవి నిజానికి ఉపన్యాసాలుగా చెప్పుకోవడానికి లేదు, గురు శిష్యుల మధ్య మాత్రమే చెప్పే అంశములు హయగ్రీవ స్వామి వారు చెప్పేట అగస్త్యుల వారికి. అవి ఏమిటంటే న్యాసఖండము, పురశ్చరణ ఖండము, పూజాఖండము, హోమఖండము, రహస్యఖండము, స్తోత్రఖండము అని ఇన్ని భాగాలు ఉన్నాయండి. ఖండం అంటే భాగం, ఒక్కొక్క భాగాల్లో ఎన్ని చెప్పాడు. ఇంతవరకు చరిత్ర లలితోపాఖ్యానం. తర్వాత ఏమిటి? న్యాసఖండం. న్యాసంలో అమ్మవారి ఆరాధన చేసేవారు ఏ ఏ మంత్రములు ఎలా ఎలా న్యాసం చేసుకోవాలో కూడా చెప్పేట హయగ్రీవ వారు. అది షోఢాన్యాసము మొదలైనటువంటివి. అంటే ఆరు విధాల న్యాసముల్ని బోధించి చెప్పాడు. అదేవిధంగా ఉపాసనకు సంబంధించిన అంతర్యాగము, బహిర్యాగము, మహాయాగము ఇవన్నీ పూజాఖండంలో చెప్పారు. ఇక పురశ్చరణ ఖండంలో జపములంటే ఏమిటి, వాటి లక్షణములు ఏమిటో బోధించేట. ఇక హోమఖండంలో అమ్మవారి హోమం ఎలా చేయాలి, ఆ హోమద్రవ్యములేమిటి, ఆ చక్రరాజం యొక్క విశేషాలేమిటి, ఇవన్నీ చెప్పారు.